హలో అండి, అందరికీ బాగున్నారా? ఇగ్నోర్ my voice, ఎందుకంటే నేను కొంచెం తిరునాళ్ళకి వెళ్ళాను. అక్కడ తడిచేలోపు నా వాయిస్ జలుబు వచ్చింది, అందుకే ఇలా తయారైపోయింది. ఫైనలీ ఇది వచ్చేసి పొదిలికొండ బ్రహ్మోత్సవాలు అనమాట. అంటే శివరాత్రి వెళ్ళిన తర్వాత వచ్చే మొదటి పౌర్ణమి రోజు మాకు మా ఊరు దగ్గరలో ఉండే కొండ దగ్గర నరసింహస్వామి ఉన్నారు. సో ఇది పృథులగిరి నరసింహ లక్ష్మీ నరసింహస్వామి కొండ అనే పేరు అనమాట. సో దానికి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ మేమైతే పొదిలికొండ తిరునాల అని అని అంటాము. సో ఈ తిరునాళ్ళకైతే నేను వెళ్తున్నా. అండ్ నాకు ఒక మొక్కు కూడా ఉంది, అది కూడా చెల్లించుకుంటాను. దీని రూట్ మ్యాప్ వచ్చేసి నేను స్క్రీన్ మీద ఇస్తా చూడండి. అండ్ మాకైతే మరిపూడికి దగ్గరలో రూట్ ఉందన్నమాట. ఆ రూట్ నుంచి వెళ్తే మొత్తానికి కొండ దగ్గరికి అయితే వచ్చేసాము. రాగానే అక్కడ అన్నీ ఇంకా అన్నీ పెట్టేసి ఉంటారనమాట తిరునాళ్ళకి. అక్కడ ఫస్ట్ ఆంజనేయ స్వామిని దర్శించుకోవాలి. అంటే కొండ కిందే ఆయన ప్రతిమ శిల ఇచ్చారు. అండ్ అలా వెళ్తూ ఉంటే వాటర్ కనిపించాయి. వాటర్ తాగాము చల్లగా, ఫ్రీగానే పెట్టేశారు అక్కడ ప్రతిదీ. అండ్ ఇక్కడ మెట్లు మార్గం అనమాట ఇది. ఇంతకుముందు నడిచే వెళ్ళేవాళ్ళు. అయితే మెట్లు ఎలా ఉంటాయంటే అసలు మెట్లు లాగా ఉండవు అనమాట, అన్నీ రాళ్ళతోటే పెట్టేసి ఉంటారు. అండ్ బండ్లు కూడా వెహికల్స్ ఏమైనా వెళ్ళాలంటే ఇప్పుడు రోడ్డు కూడా వేశారు. అయితే అది మట్టి రోడ్డే, అందుకని చెప్పేసి ట్రాక్టర్స్ని కానీ వేటిని అలౌ చేయలేదు. బైకులు వెళ్ళొచ్చు, లేదంటే కార్లు సుమోలు అట్లాంటివి పైకి వెళ్ళడానికి ఫెసిలిటీ ఉందన్నమాట. మోస్ట్లీ అందరు ఏంటంటే ఇంకా వెళ్ళే దారి లేదు కాబట్టి నడుచుకుంటూనే వెళ్ళిపోయాము. అండ్ వెళ్ళేటప్పుడు మా అమ్మ బాగానే నడిచింది, నేనైతే కొంచెం నీరసపడిపోయా. అండ్ ఇది వచ్చేసి మోకాళ్ళ పర్వతం అంటారు. ఇక్కడ నుంచి కొన్ని ఒక ఇరవై మెట్ల వరకు ఏంటంటే రాళ్ళతోనే పెట్టినవి కొంచెం ఎత్తుగా ఉంటాయి అన్నమాట. అండ్ కిందకు చూస్తే మొత్తం అదంతా సీనరీ కనిపిస్తుంది. ఈ మోకాళ్ళ పర్వతంకి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి వచ్చేసాను చిన్నగా నడుచుకుంటూ. అండ్ నాకైతే లిటరలీ కళ్ళు తిరిగాయి. నీళ్ళు మొహాన్ని చల్లుకొని మళ్ళీ దండం పెట్టుకొని మళ్ళీ ఎక్కాను. మనం పైకి వెళ్ళగానే ఈ సీనరీ కనిపిస్తుంది అనమాట. అది వచ్చేసి గుడి పైన గోపురంది. అండ్ కొంచెం ముందుకు రాగానే కోనేరు కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇందులోకి అన్ని పైపులు వేసే నీళ్ళు పెడతారు. అండ్ ఎండాకాలం వచ్చేలోపు ఉండవు కదా. ఇది వచ్చేసి తిరునాళ్ళ సంవత్సరానికి ఒకసారి చేస్తారు. అండ్ ఎప్పుడు ప్రతి శనివారం ఇక్కడికి చాలామంది భక్తులు మొక్కులు ఉంటాయి కదా, వాళ్ళు తీర్చుకోవడానికి వస్తుంటారు. అయితే ఎలక్షన్స్ దగ్గరలో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ కొన్ని ఇలా కల్చరల్ యాక్టివిటీస్ నైట్ జరుపుతారనమాట. అవి కొద్దిగా తగ్గాయి, పార్టీలకి ప్రకారం పెడతారని చెప్పేసి. సో దాన్ని అవాయిడ్ చేశారు ఈ ఇయర్. అండ్ నేను మొక్కు పెట్టుకున్నాను కదా, అదేంటంటే కాలినడకన వచ్చి పొంగల్ పెట్టుకుంటానని చెప్పేసి. సో పొంగల్ పెట్టాలి కాబట్టి తడి బట్టల మీద పెట్టాలంట. అందుకని చెప్పేసి నీళ్ళు ఒక రెండు బిందెలు పైన పోసుకున్నాను. ఎక్కడ పొడి లేకుండా చేసుకోవాలి అంత అని అని చెప్పేలోపు అన్నీ దులిపి దులిపి మరీ నీళ్ళు పోసాను. దాని దెబ్బకి నాకు ఎఫెక్ట్ వచ్చిందనమాట. మరుసటి రోజుకి జలుబు వచ్చేసింది. ఆ తడి బట్టల మీదే ఉండిపోయాను. ఇంకా వేరే క్లాత్స్ తెచ్చుకుంటే మార్చుకోవచ్చేమో, బట్ లేదు. అయితే తలార స్నానం చేసేసి ఇంక వెళ్ళి ఆ పొంగలి కుండకి మొత్తం పసుపు బొట్టు అన్నీ పెట్టి ఆ ఆ రాళ్ళను పూజించి ఇంకా మొత్తానికైతే పైన పెట్టేశాము. అది జరుగుతూ ఉన్నింది. అండ్ మేము కొండ మీదకి వెళ్ళి పొంగలు పెడుతుండే ఈ టైంకి ఏంటంటే లెవెన్ అయిపోయిందనమాట. లెవెన్కే పక్కన భోజనాలు కూడా సత్రంలో స్టార్ట్ చేశారు. అండ్ సత్రాలు తెలుసు కదా, ఏ క్యాస్ట్ వైజ్ ఆ క్యాస్ట్కి ఎవరికి వాళ్ళు కట్టేసుకున్నారు. సో నో ప్రాబ్లం, ఎవరి వాళ్ళే ఉంటారనమాట ఇక్కడ మాత్రం. అండ్ భోజనాలు అయితే చాలా రకాలు పెట్టారు, చాలా బాగున్నాయి కూడా. అండ్ మేము తినేలోపు మూడు అయిపోయింది. సో పదకొండు గంటలకే స్టార్ట్ చేసేసారు. వెళ్ళిపోయేటప్పుడు అందరూ రెండు రెండు సార్లు రాగానే ఒకసారి, వెళ్ళిపోయేటప్పుడు ఒకసారి తినేసారనుకోండి. అండ్ జరుగుతూ ఉన్నాయి. నేను కూడా ఇంకా వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు భోజనానికి చందా ఇచ్చేస్తారండి. ఎవరికి ఎంత ఇష్టమైతే అంత చందాలు ఇస్తారు. మన పొంగలైతే పొంగు వచ్చేసింది. ఇంకా ఇంతకు మొక్కు ఎందుకు మొక్కావక్క అంటారేమో, ఏదో నాకు ఉన్న డిప్రెషన్లో నేను ఫస్ట్ ఈ గుడికే వచ్చానన్నమాట. అయితే ఆ టైంలో నేను దేవుణ్ణి అనుకున్నాను, స్వామి ఇది గట్టెక్కితే నేను వచ్చి పొంగలు పెడతాను అని చెప్పేసి. ఇంకెవ్వరిని ఏమి అంటే ఏ గుడికి వెళ్ళినా అనుకోలేదు, బట్ ఇక్కడ అనుకున్నా. బట్ ఫైనల్గా ఇది అయిపోయింది. అయిపోయిన తర్వాత రా ఫస్ట్ టైం ఇంకే తిరునాలే వచ్చింది, అప్పుడే పెట్టేద్దాంలే, ఫెసిలిటీస్ ఉంటాయి పోవడానికి అని చెప్పింది మా అమ్మ. అందుకని పెట్టేశాము. పొంగలి అందరూ కుండని పొంగల్ కుండే పెట్టుకొని పైకి వెళ్ళిపోతారు. ఇది వచ్చేసి గుడి దగ్గరికి మెట్ల మార్గం, ఇట్లా ఉంటాయి మెట్లన్నీ. అందరూ వెళ్ళి వస్తూ ఉన్నారు. మేము వెళ్ళేలోపు వన్ థర్టీ అయింది పొంగలన్నీ పెట్టి అవన్నీ తీసుకెళ్ళేలోపు అనమాట. అండ్ పైకి వెళ్ళంగానే ఇక్కడ ఇలా క్యూ పెట్టారు. మేము వచ్చినప్పుడు ఈ క్యూ అంతా నిండిపోయింది. నేను ఇది బయటకు వచ్చాక తీసాను. బయటకు వచ్చేలోపు చూడండి చాలా తక్కువ మంది ఉన్నారు. నేను పెట్టి వెళ్ళేటప్పటికి ఏంటంటే అందరూ పొంగళ్ళు నైవేద్యం చెల్లించే టైం అనమాట, అందుకని ఎక్కువైపోయాయి. అండ్ రాగానే మనకి ఇక్కడ గుడి ఎదురుగానే ఈ ధ్వజస్తంభము అండ్ ధ్వజస్తంభంకి ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, శిల. అండ్ ఇదంతా ఇక్కడ పసుపు కుంకాలు అన్నీ వేసి మన భక్తులందరూ ఇంకా వాళ్ళ భక్తిని చూపిస్తున్నారనమాట. అండ్ ఫెసిలిటీస్ అయితే అన్నీ చాలా బాగా చేశారు, అన్నీ ఫ్రీనే. అండ్ ఇది వచ్చేసి రాజగోపురం, ఇది ఈ మధ్య కట్టారు, అందుకని తిరునాళ్ళని చెప్పేసి కలర్స్ వేసారనమాట. ఇంద్రధనుసులాగా కనిపిస్తుంది అది చూడడానికి. ఇదంతా నేను దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత వీడియో తీశాను. మనల్ని వీడియో తీయడానికి ఎవరు వీడియోగ్రాఫర్స్ లేరనమాట మనకి. సో అందుకని చెప్పేసి నేను కనబడలేదు. బయటకు వచ్చిన తర్వాత నేను పెట్టిన నా నైవేద్యం కొంచెం దేవుడికి పెట్టేసిన తర్వాత మిగిలింది ప్రసాదం కింద అక్కడ ఉన్న వాళ్ళందరికీ మా అమ్మ ఆవిడ పంచుతుంది. అందరూ తీసుకున్నారు, ఎందుకంటే దర్శనం చేసుకున్న తర్వాతే భోజనాలు చేయాలి అని వచ్చే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళు బాగా ఆకలితో ఉంటారు కాబట్టి వాళ్ళే వచ్చి పొంగలంతా పెట్టించు పెట్టించుకుంటున్నారు. సో ప్రాబ్లం లేదు, అంతా అయిపోయింది. మేము కూడా అంటే ఒక్క పొద్దున్నాం కదా ఉపవాసం, అప్పటి వరకు కొంచెం అందులోనే తీసుకొని కొద్దిగా నోట్లో పెట్టుకుంటే అంతటితోటి ఉపవాసం చెల్లించేసినట్టు అనమాట. ఇక్కడ మా ఇద్దరు ఇద్దరు హీరోస్ ఉన్నారు చూడండి. ఒకరేమో ఆ తమ్ముడు అవుతారు, ఒకరేమో అక్క కొడుకు. పిన్ని అని పిలుస్తాడు వీడు. ఒకడు అజయ్, ఒకటి మణికంఠ. ఇంకా ఆ ప్రసాదాన్ని తీసుకొని తింటున్నారు. వీడు మా మామ కొడుకు తెగ సిగ్గుపడుతున్నాడు చూడండి. అక్క అమ్మ మామ అక్కని చేసుకున్నాడు కాబట్టి వీడు కొడుకు అవుతాడు నాకు, లేదంటే బావ అయ్యేవాడు. మా అమ్మ పొంగల్ తింటుంది, నేను కూడా లాస్ట్కి ఒక చెప్ప కొబ్బరి చిప్ప కొడితే అది పగిలిందనమాట. ఆ ముక్క తింటుంటే మా వాడు హీరోలాగా అట్లా కాదక్క తినేది అని చెప్పేసి ఒక టెంకాయని పగల కొడితే అది పాత కొబ్బరి చిప్ప అనమాట, అది ఎగిరిపోయి పక్కన పడింది దెబ్బకే. అది వచ్చిందనమాట. మొత్తం చెప్ప చెప్ప ఊడొచ్చింది, అలా తీయాలి. ఇంకా అది పగలగొట్టుకొని తినేసాము అందరం. ఆ తర్వాత ఎదురుగానే అక్కడ కావాల్సిన చేతికి కట్టుకునే దారాలు అవన్నీ పెట్టారనమాట. లడ్లు అమ్ముతున్నారు పైననే. అయితే ఇవన్నీ ఏం దేవస్థానానికి సంబంధించినవి కాదు, విడిగా వాళ్ళు తెచ్చుకొని అక్కడ పెట్టారనమాట. ఇంక వచ్చిన వాళ్ళందరూ భక్తులు కదా మనోళ్ళు, అవన్నీ కొని అంటే దేవుడి దగ్గర ఏమున్నా సరే దేవుడిని దగ్గర తీసుకున్నాము అనే ఒక ఒపీనియన్ అనమాట. మా వాడేమో దారాలు కొనుక్కోవడానికి వెళ్ళాడు, నేను వచ్చేసి లడ్లు తీసుకోవడానికి వచ్చా. యాభైకి మూడు లడ్లు అంట. ఆ మూడు లడ్లు తీసుకొని మళ్ళీ చేంజ్ తీసుకొని వచ్చేసాను. అండ్ ఇక్కడ మనకు వీడియోగ్రాఫర్ దొరికారనమాట, అందుకని నేను కనిపిస్తున్నా, లేదంటే నేనే మొత్తం వీడియో తీసుకునేదాన్ని. ఇంకా అక్కడే అంటే దేవుడి దగ్గర నుంచి దర్శనం అయ్యాక అక్కడ కొంతసేపు కూర్చోవాలంటారు కదా, కొంతసేపు కూర్చొని ఆ కొబ్బరి తిని కొద్దిసేపు అక్కడ ముచ్చట్లు పెట్టుకొని కొంచెం షాపింగ్ చేసుకొని కిందకి దిగేసి వచ్చామన్నమాట. కిందకి దిగి వచ్చి ఇప్పుడు దాకా మనం మొక్కు చెల్లించాం కదా, కిందకు వచ్చాక నేను తిరణాల ఎలా ఉంది అనేది చూపిస్తాను. అండ్ ఇక్కడ మా వాళ్ళు కాశీదారాలు కొన్నారు. అంటే మా సైడ్ ఈ కట్టుకునే దారాలన్నింటినీ కాశీదారాలు అని పిలుస్తారు. మీ మీ ఊరు సైడ్ ఏమని పిలుస్తారు అనేది కామెంట్ చేయండి. అండ్ మా వాళ్ళు అంతసేపు మీటింగ్ పెట్టి రెండు కొన్నారు అంతే. అది కూడా మా అక్క కొనింది, మా అమ్మ కాదు. మా అక్కకి విపరీతమైన దేవుడి మీద భక్తి, మామూలు భక్తి కాదు అసలు. ఇంకా బయటకు వచ్చిన తర్వాత సీనరీ ఇదంతా. మెట్లు దిగేటప్పుడు మనకి కిందకి మొత్తం కనిపిస్తుంది. ఆ జనాలు ఉన్నారు కదా, అది వచ్చి మేము వచ్చిన మెట్లు మార్గం. అండ్ కిందకి మొత్తం ఆ ల్యాండ్స్ అవన్నీ కిందవన్నమాట, అంతా బాగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ గుడి వచ్చేసి నాలుగు కొండల మధ్యలో ఒక కొండ ఉంటుంది, ఆ కొండ మీద గుడి ఉంటుంది అనమాట. ఇటు పక్క రోడ్డు వచ్చేసి పైకి రావడానికి, గుడి దగ్గరికి రావడానికి రోడ్డు వేశారు. అండ్ ఇంకొచ్చేసి పదేళ్ల క్రితము ఎట్లా ఉండేదంటే ఈ ఫెసిలిటీస్ అన్నీ ఉండే కాదు. అండ్ మేము ఇప్పుడు మెట్లు దేవుడి దగ్గరికి నడిచి వచ్చేవి కూడా మామూలు రాళ్ళతోనే ఉండేవి. బట్ అవన్నీ తీసేసి సిమెంట్ తోటి మెట్లు పెట్టారనమాట. అందుకని ఆ మెట్లు అలా ఉన్నాయి, లేదంటే రాళ్ళతోటే ఉండేవి. అండ్ ఇప్పుడు ఇది కొంచెం బాగా కంఫర్టబుల్గా ఉందన్నమాట మెట్లలాగా ఉంటే. అండ్ ఎండకైతే ఎవరు చెప్పులు వేసుకొని రారు పైకి అయితే. ఓకే. అండ్ మా వాళ్ళు దిగిపోతున్నారు. యాక్చువల్గా నేను వీడియోస్ తీసుకోవడానికి ముందే వచ్చాను. వాళ్ళు నా కోసం అక్కడ వెతుక్కుంటున్నారంటే ఎక్కడ తప్పిపోయిందా అని. నేను చెయ్యి ఎత్తితే ఓకే అని చెప్పి వచ్చేసారు. అండ్ కిందకు వచ్చిన తర్వాత నేను భోజనాలు చేసుకున్నాను, అయిపోయింది. ఆ తిన్న తర్వాత ఇదంతా తిరునాళ్ళలో అంటే తెలుసు కదా, అన్నీ షాప్స్ అంగళ్ళు పెట్టుకుంటారు కదా, అక్కడికి వచ్చిన వాళ్ళందరూ చిన్నపిల్లలకు కావాల్సిన బొమ్మలు, తినడానికి కొన్ని షాప్స్, అలాగే పుచ్చకాయలు అంటే ఇంకా సంథింగ్ మ్యాంగోస్ కూడా వచ్చాయి, సీజన్ కదా. సో అన్నీ పెట్టారనమాట. ఐస్ క్రీమ్స్ ఉన్నాయి. పిల్లలందరూ ఎక్కువగా తినేది ఏంటంటే పుచ్చకాయ దెబ్బలు, ఐస్ క్రీమ్లు, ఈ పీపీలు కూడా కొనుక్కుంటారు. అండ్ మా పిల్లలకు ఉంటే వాళ్ళతో వీడియో తీయించుకుంటున్నా. నేను వెళ్తూ ఉంటే మా ఊరు పిల్లలు వీళ్ళందరూ ఆడపిల్లలు వాళ్ళు ఎదురయ్యారు. అండ్ అక్కడికి వచ్చిన దగ్గర నుంచి తడి బట్టల మీదే ఉన్నాను. నాకు కొంచెం బాగా ఇంటికి వచ్చేలోపు దాని ఎఫెక్ట్ చూపించింది అండి. ఇంకా అలా వెళ్తూ ఉంటే వీళ్ళు ఎవరో నాకు తెలీదు, నేను ముందు వెళ్తున్నా వాళ్ళు వెనకొచ్చారు అంతే. అంతే మన మనకి వాళ్ళకి ఏం సంబంధం లేదు. సో షాపింగ్కి చేద్దాం అన్నట్టు ఊరికే మీకు చూపించడానికి షోకి వెళ్ళా అంతే. నేనైతే ఏవీ కొనలేదు. ఒక గాజుల షాప్కి అయితే వెళ్ళా, అక్కడ పెట్టుకున్న అంగట్లోకి. అయితే అక్కడ అన్నీ గాజులు పెట్టేసి ఉన్నారు కదా, అవి వచ్చేసి ఆ బాక్స్లో ఏ ఎన్ని ఉన్నా సరే ఆ గాజులన్నీ హండ్రెడ్ రూపీస్ అని చెప్పింది, స్టోన్స్వి. ఆ ఊరికే కాస్ట్ అడిగి మీకు చూపిద్దామని చెప్పి వెళ్ళాను. అంటే వీడియోలో నువ్వు అసలు కనిపించట్లేదు అంటారు కదా, అందుకని అలా కొద్దిసేపు గాజుల దగ్గర షో చేసేసి వచ్చానన్నమాట. అండ్ ఇవన్నీ మెట్లు మా దాటుకొని వెళ్తే మెట్లు కనిపిస్తాయి పైకి గుడి దగ్గరికి వెళ్ళడానికి. అండ్ గుడి దగ్గర నుంచి మెట్లు దిగి వచ్చేటప్పుడు కూడా ఈ అంగళ్ళు అన్నీ కనిపిస్తాయి. మిడిల్లో పెట్టారనమాట ఈ అంగట్లన్నీ. అండ్ ఈరోజు వాళ్ళకి బాగా కొంచెం లాభం వస్తుంది కదా. మిగతా శనివారాల్లో ఏ అంగడి కనిపించదు, ఓన్లీ కొబ్బరికాయలు మాత్రమే తెచ్చి పెడతారు అక్కడ. బట్ ఈరోజు అయితే అంతా ఉంటుందన్నమాట. అయితే పొంగలు పెట్టుకున్న వారు ఎవరైనా మొక్కుబడి ఉంటే ఇలా మెట్లన్నీ పూజించుకుంటూ కింద నుంచే వస్తారు. నాకు అది ఉందో లేదో నాకైతే గుర్తులేదు, కానీ నేనైతే ఊరికే పొంగలి పెట్టాను. నడుచుకుంటూ వచ్చి పొంగల్ పెడతానని చెప్పి మొక్కున్నా, అదొక్కటే చేశాను. అండ్ ఇక్కడ నుంచి ఈ ప్లేస్ మొత్తం మొత్తం క్లీన్ చేశారు. ఒక ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ మొత్తం అన్నీ క్లీన్ చేసి ఇలా షాప్స్ కానీ అన్నీ పెట్టడము. అంతకుముందు షాప్ పెట్టుకునే వాళ్ళు కానీ మంచి ఫెసిలిటీ లేదనమాట. ఇప్పుడైతే మొత్తం వచ్చాయి. అండ్ మళ్ళీ షాపుల దగ్గరికి వెళ్ళి నేను ఒక పిల్లలు కొనుక్కుంటారు కదా చిన్న చిన్న బుడ్డీలు, అవే మా సైడ్ అయితే బుడ్డీలు అంటారు వాటిని. వంట సామాన్లు ఉంటాయి కదా ఆడపిల్లలు కొనుక్కునేవి, అవి అడిగాను. అన్నీ ప్లాస్టిక్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం అన్నీ పెట్టారు.
ఈ షాప్ ఉంది షాప్ లేదు అని ఏం లేదండి, మొత్తం వచ్చేసి. అండ్ we ఎక్కువ అబ్బాయిలు అయితే ఫేస్కి మాస్కులు ఉంటాయి కదా, డిఫరెంట్ డిఫరెంట్గా భయంకరంగా ఉండేవి, అవన్నీ కొనుక్కున్నారు. చిన్నపిల్లలు అయితే ఇంక ఈ ట్రాక్టర్లు అవి ఇవి అని చెప్పేసి కొనుక్కుంటారు. ఆడపిల్లలు అయితే వాటి వాళ్ళకి కావాల్సిన వంట సామాన్లు ఏదో కాపురానికి వెళ్తున్నట్టు కొనేటట్టు కొంటారు. అన్నీ ఒక్కొక్కరు ఎవరికి ఇష్టమైనవి వాళ్ళు కొన్నారులేండి. అయితే అన్నీ రీజనబుల్ ప్రైజెస్లోనే పెట్టారు, పెద్ద హెవీ హెవీగా ఏం లేవు. గాజులు వచ్చేసి డజన్ ట్వంటీ రూపీసే పెట్టారు, ఎక్కువేం పెట్టలేదు. సో ఇష్టమైనవి కొనుక్కున్నాను. నేనైతే ఏమీ కొనలేదు. చాలామంది ఇది పీస్ మిఠాయి అంటారు మా సైడ్, అది కొనుక్కొని తినేశారు. అండ్ పానీపూరి కూడా పెట్టారనమాట అక్కడైతే, అది నాకు హైలైట్ అనిపించింది. అండ్ ఈ బూరెలు చిన్నపిల్లలందరూ ఆ పీకలు కొనుక్కొని బాగా సౌండ్ చేశారనమాట అక్కడైతే. అండ్ ఈ కార్లు అయితే ఇంకా అమ్మాయిలకి తెలుసు కదా, బేబీ డాల్ ఉంటుంది కదా, అవి కొన్నారు చిన్నపిల్లలంతా. వాటిని పట్టుకొని ఇంక తిరునాళ్ళ సీజన్లో అయితే ఇంటికి వచ్చిన తర్వాత వాటికి చీరలు కట్టడం అట్లా ఇట్లా బాగా ఆడుతూ ఉంటారు. ఇక్కడ కీ చైన్స్ నాకు కొన్ని నచ్చాయి, బట్ నేనేం తీసుకోలేదు. సో అట్ the around నేను ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంలో రిటర్న్ అయిపోయాము ఇంటికి. నైట్ కూడా ఇక్కడ ఏవో నాటకాలు అవి ఇవి జరుగుతాయంట. నేను పొద్దుటి నుంచి తడి బట్టల మీద ఉండడం వల్ల నేను కొంచెం ఎఫెక్ట్ అయ్యాను అనమాట, అందుకని నైట్ ఉండలేదు. పౌర్ణమి రోజు రాత్రిపూట దేవుడి ఉత్సవ విగ్రహాలను తీసి అక్కడ అంతా ఊరేగింపు చేస్తారు. అయితే నైట్ లైటింగ్స్ కూడా పెట్టారనమాట, బట్ నేను ఉండలేదు కదా, రిటర్న్ అయిపోయాను. ఇంకా రిటర్న్ వచ్చేటప్పుడు కొండ దిగేటప్పుడు వ్యూ ఇది. పైనుండి కిందకు చూస్తే మొత్తం కనిపిస్తాయి. అండ్ పక్కనే మెట్లు పక్కనే ఒక లోయ ఉంటుంది. నాకైతే చిన్నప్పుడు ఆ లోయ సైడ్ నడిస్తే కళ్ళు తిరిగి అటు పక్క పడిపోతానేమో అని భయం వేసేదనమాట. బట్ ఓకే, ఇదేమో మేము వచ్చిన దారి, ఆ దారిలోనే వచ్చాము. పైనుంచి చూస్తే భలే క్లియర్గా కనిపిస్తుంది. అండ్ కిందకి రాగానే చెరుకులు కనిపించాయి, కిందనే పెట్టారు, పైకి ట్రాక్టర్లు అలో చేయలేదు కదా. తిరునాళ్ళకి వచ్చిన వాళ్ళు చెరుకులు కొనకుండా పోకూడదు, అపచారం అనమాట. అందుకని చెప్పేసి మా అమ్మ కూడా చెరుకులు కొనింది. వందకి మూడు గడలు అన్నారు, మా అమ్మ బేరమాడి ఒక నాలుగు గడలు తీసుకుంది. తీసుకున్న తర్వాత ఇంకా ట్రాక్టర్, మా ఊరి ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ ఎక్కేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా లాస్ట్లో కిందకు వచ్చిన తర్వాత ఆ కొండ మొత్తం మీకు చూపిస్తున్నా. చాలా గ్రీనరీగా ఉంది కదా, దూరపు కొండలు నునుపు అంటే ఇదే. నేను మళ్ళీ పౌర్ణమికి వెళ్ళినప్పుడు మొత్తం చూపిస్తా. సరే బాయ్, ఉంటా.